హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ మండే అండి. ఈరోజు మండే, మళ్ళీ నా రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్న ఒక రోజు కొంచెం రెస్ట్ తీసుకున్నా, సండే కదా. ఈరోజు అయితే మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపించేసేయాలి కాబట్టి ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది. సిక్స్కి అయితే స్టార్ట్ చేసిన వర్క్స్ ఈరోజు. ఇంకో నేను మొన్న థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటే కొంతమంది కామెంట్ చేసి, అక్క మీరు ఎంత ఎంసీజీ డోస్ వాడతారు థైరాయిడ్ అని చెప్పింది కదా, అడిగింది కదా. ట్వంటీ ఫైవ్ ఎంసీజీ వాడతా అండి నేను. ఇక్కడ అనిపిస్తుందా మీకు ట్వంటీ ఫైవ్ ఎంసీజీ? నాకు ఇప్పుడు అంతగానో ఏం లేదు థైరాయిడ్. ఫిఫ్టీ సెవెంటీ ఫైవ్ వరకు కూడా నేను యూజ్ చేసిన, డోస్ అనేది తగ్గింది ఇప్పుడైతే. ఒక టూ మంత్స్ బ్యాక్ నేను మొత్తం స్టాప్ చేసిన థైరాయిడ్ ట్యాబ్లెట్. స్టాప్ చేయడం వల్ల మళ్ళీ అయితే పెరిగింది. సో అందుకనే ట్వంటీ ఫైవ్ ఎంసీజీ అయితే వాడుతున్నా నేను ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకేనా? ఈరోజు అయితే మార్నింగ్ vlog ఉంటుందండి. వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం లాంగ్ వీడియోస్కి అయితే సపోర్ట్ చేయండి. మొన్నటి నుండి షార్ట్ వీడియోస్ కూడా వ్యూస్ తక్కువ వస్తున్నాయి. సో ఈ రోజు నుండి అయితే వెంట వెంటనే నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. ఇంకా పిల్లలు ఇద్దరు లేవలేదు, పడుకున్నారు చూడండి ఒకసారి ఇక్కడ వీళ్ళని చూపి. పిల్లలు ఇద్దరు కూడా పడుకున్నారు. ఇంకా వీళ్ళు లేచేసరికి ఏ టైం అవుతుంది, సిక్స్ టెన్ సిక్స్ ట్వంటీ వరకల్లా వీళ్ళని లేపుతా అన్నమాట. వీళ్ళు లేచి బ్రష్ చేసుకొని స్నానం చేసి రెడీ అయ్యేసరికి seven seven fifteen seven twenty అట్లా అవుతుంది. ఇంకా అప్పుడు మళ్ళీ రెడీ అవ్వడము అవన్నీ ఉంటాయి వర్క్స్. ఇంకొకటి ఏంటంటే ఈరోజు నేను ఇంట్లో ఏమేమి వంట చేస్తా పిల్లల కోసం అనేది అయితే చూపిస్తా. కొంతమంది రెగ్యులర్గా కామెంట్స్ పెడుతున్నారు, అక్క నువ్వు వండిన వంటలే వండుతున్నావు, వండినవే వండుతున్నావు అని అంటే, ఇంకా ఇంట్లో ఉన్నవి వండుతున్నా నేను, వండినవే వండుతున్నావు అంటే కొంచెం అర్థం చేసుకోవాలి. ఇంకా మీరు కూడా నేను ఎలాంటి పరిస్థితుల్లో అవి వండినవి వండాల్సి వస్తుంది అనేది కూడా అర్థం చేసుకోండి. నేను పిల్లలకి ఏమి వండుతా, లంచ్ బాక్స్కి ఏం ప్రిపేర్ చేస్తా ఏంటి అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేంత వరకే ఉంటుంది. వీలైతే ఈవినింగ్ వరకు కూడా షూట్ చేస్తా, కానీ ఈవినింగ్ వరకు షూట్ చేయడానికి టైం కుదరట్లేదు. టైం ఎందుకు కుదరట్లేదు అని అంటే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నాకేం వర్క్స్ ఉండవు. అంతకుముందు తీసిన వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ని ఎడిటింగ్ చేయడము, పోస్ట్ చేసుకోవడము, ఇదే వర్క్లో ఉండిపోతా నేను. ఇంకా ప్రత్యేకించి vlog షూట్ చేయాలి అనే థాట్ అయితే అసలు నాకు ఉండదు. ఇంక ఇంట్లో మా ఆయన గారు కూడా ఉండరు కాబట్టి, ఆయన పనికి ఆయన వెళ్ళిపోతారు కాబట్టి, ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటా కాబట్టి ఇక నా పనులు అంటే వీడియోస్ ఎడిటింగ్ పోస్టింగ్ అంతవరకే ఉంటుంది నాకు. ఓకేనా? ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ట్యాబ్లెట్ వేసుకుంటా. నా డే ఎట్లాగో అయ్యో ఈ ట్యాబ్లెట్తోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందైతే ట్యాబ్లెట్ వేసుకుంటున్నా. ఈ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఈ గ్లాస్ వాటర్, ఈ చెంబు వాటర్ తాగుతా మొత్తం నేను ప్రతిరోజు అంతే. ఖచ్చితంగా ఏ ఏ గ్లాస్తో వాటర్ తీసుకుంటే ఆ గ్లాస్ వాటర్ మొత్తం కంప్లీట్ చేసేస్తా.
హాట్ వాటర్ తాగితే మంచిది అని అంటారు కదా, ఇంకా హాట్ వాటర్ అప్పుడప్పుడు తాగుతా, రెగ్యులర్గా అయితే ఏం హాట్ వాటర్ తాగా. ఇంకేనా ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేద్దాం, చపాతీ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. అవును, నిన్నటి చపాతీ వీడియోకి కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, మీ నీకంటే మంచిగా చేస్తాను కామెంట్ పెట్టింది ఒక ఆమె. అదే ఆమెకి ఏమని రిప్లై ఇచ్చిన నేనంటే, నాకంటే మంచిగా చేసే వాళ్ళ కోసం అయితే నేను ఆ వీడియో పెట్టలేదు, నా చే నేను చేసే చపాతీ విధానం నచ్చిన వాళ్ళు షేర్ చేయమన్నారు అడిగిరు కాబట్టి షేర్ చేసిన తప్ప నాకంటే మంచిగా చేసే వాళ్ళ కోసం నేనెందుకు చెప్తా చెప్పండి. కొంచెం కూడా అర్థం చేసుకునే తెలివి లేక నాకు అట్లాంటి కామెంట్స్ పెడతారు. పాలకూర చపాతీ చేయాలా, పాలకూర పప్పు చేసి చపాతీ చేయాలా?
పాలకూర పప్పు చేసి చపాతి.
కడిగినా మంచిగా కడగాలి ఇది. ఒకసారి ఇంకా వాటర్ వేసి బయట వాటర్ వచ్చి మంచిగా కడుక్కు రావాలి. పిండి కలిపి పెట్టిన, స్నానానికి వాటర్ పెట్టిన, పిండి కలిపి పెట్టిన తగుంది. పాలకూర పప్పు చేస్తున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు నేను. చూపి నా దగ్గరకు వచ్చి ఒకసారి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిలో నుండి అయితే ఎన్ని గింజలు ఎన్ని గింజలు తీసిన పచ్చిమిర్చి నుండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటుంది ఇప్పుడు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసిన వెంటనే కొంచెం అంతగా సాల్ట్ వేసుకోకపోతే కొంచెం చేదు వస్తాయి. కొంచెం వేయాలి. మొత్తం పూర్తిగా పచ్చిమిర్చి కర్రీతో వండకం చేసినాము మనం, అప్పుడు పచ్చిమిర్చిలోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, లేదా చేదు వస్తాయి, చేదు ఎక్కువ. ఇంకా మంచిగా కట్టుకత్తా సరేనా? పాలకూర బండి పాలకూర పెసరపప్పు చేస్తున్నా కదా నేను ఇప్పుడు, చేయరాదు అంటే ఉడకదు అది, ఎక్కువసేపు ఉడుకుతుంది కదా, కానీ కొంచెం ఎంత పప్పు కూడా ఎక్కువే
అంతేనా?
పాలకూరలు కదా ఎవరికి కొంచెం. స్నానానికి వాటర్ పెట్టినా నీకు.
ఆల్రెడీ గరం అయిన నీళ్ళు. ఇంకా చపాతీ చేయాలి. వాటర్ మరుగుతున్నాయి. ముందు పప్పు వేసిన.
అయిపోయిందా?
టిఫిన్ పెట్టిన. ఇగో ఫ్రెండ్స్ చూసిర్రు కదా, చపాతీ ఉన్ను పాలకూర పప్పు చేసిన, పాలకూర పప్పు చపాతీ పెట్టిన. నేను నేను గులాబ్ జామున్ చేసిన. ఆ గులాబ్ జామున్ కాస్త అవేంటి రసగుల్లా అయింది.
రసగుల్లా.
ఎందుకంటే ఇందులో షుగర్ సిరప్ లేనే లేదు, మొత్తం అయిపోయింది, తక్కువ అయింది అన్నట్టు. ఇవి కూడా పెట్టేసిన.
అది ఎవరి బాక్స్ మనం చూసినావా నేమ్స్? కింద చూడు.
చరిత్సాయి సరే అయ్యో నిహాన్.
ఫ్రెండ్స్, మా తమ్ముడు ఇప్పుడే స్నానం చేసి వచ్చిండు.
ఏం కూర వండినావు?
పాలకూర పప్పు మస్తు వస్తుంది పిల్ల వాసన. బోర్డ్రెస్ వన్ ఫిఫ్టీ టూ అయింది, వన్ సెవెన్ ఫిఫ్టీ టూ అయింది.
తిను చపాతి తిను చెర్రీ. నువ్వు డ్రెస్ వేసుకోపో, ఎందుకు వచ్చేట చూస్తున్నావురా?
డ్రెస్.
ఎవరెవరిది ఇది? ఇది ఒక పెద్ద పని అయిపోయిందిరా నాకు. ఇక్కడ పేరే కనిపించలేదు నాకే.
ఎం చరిత్ సాయ్.
కనిపించిందా ఇక్కడ?
ఎస్, ఎం నిహాన్, ఎం చరిత్ సాయ్, ఎం నిహాన్.
క్యాప్స్ చేంజ్ అయినాయి అటు ఇటనే.
ఎస్.
ఏమవుతుందిరా ఉండండి.
వద్దు.
చరిత్సాయి ఇది, ఇది నిహాన్ చరిత్సాయి నిహాన్. చపాతీ తిను. ఎలా చపాతీ
ఒకటి కొద్ది అంతా పడతా మమ్మీ.
తినేసి అయిపో. తమ్ముడు తింటాడు ఇక.